నమస్తే అండి. రేపు amaravati పునఃప్రారంభ సభ భయం అద్భుతంగా జరగబోతోంది. ఈ సభకి మన పునర్నిర్మాణ సభకి సంబంధించి megastar chiranjeevi గారు కూడా రాబోతున్నట్టు తెలుస్తుంది. ఆయనతో పాటు చాలామంది ప్రముఖుల్ని, రాజకీయ నాయకుల్ని, వ్యాపారవేత్తల్ని, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద రాజకీయ నాయకులందరినీ కూడా రేపు amaravati రాబోతున్నారు. మరి ముఖ్యంగా megastar chiranjeevi గారు. chiranjeevi గారికి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చింది అంటే పవన్ కళ్యాణ్ గారు ఏ రోజైతే నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఓతు తీసుకుంటున్నటువంటి రోజు ఏదైతే ఉందో, సో ఆ రోజున chiranjeevi గారిని ఏ విధంగా ఆయన చూసినారో మీరు అందరూ కూడా గమనించే ఉంటారు. అంటే పవన్ కళ్యాణ్ గారికి chiranjeevi గారు అంటే అంత అభిమానం, అంత ప్రేమ, అంత ఆప్యాయత, అంత ఇష్టం అనమాట. అయితే ఏంటంటే మరి megastar chiranjeevi గారు వస్తున్నారా? మీరు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇన్విటేషన్ ఇచ్చినారు, మరి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారో లేదో తెలియదు. కానీ రాజధాని amaravati పునఃప్రారంభోత్సవానికి మాత్రం megastar chiranjeevi గారు అయితే వస్తున్నట్టయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఏంటంటే chiranjeevi గారు ఇలా రావడం కారణంగా ఏమంటే amaravati రాజధానికి సంబంధించి పూర్తి స్థాయిలో పనులు ఎలా ఉన్నాయి, అసలు ఏం జరుగుతుంది అనేది కూడా క్లియర్గా వీళ్ళంతా కూడా చూడడానికి అవకాశం ఉంటుంది. ఇది చూడడం కారణంగా మనకు బెనిఫిట్ ఏంటంటే రాజధాని డెవలప్మెంట్స్ అనేది అత్యద్భుతంగా జరుగుతున్నాయి. అది chiranjeevi గారే అని కాదు, ఏ రాజకీయ ప్రముఖులు వచ్చినా, సినిమా ప్రముఖులు వచ్చినా వాళ్ళు ప్రొజెక్షన్ చేసేటటువంటి వేరు, వాళ్ళ సర్కిల్స్లో మాట్లాడుకునేటటువంటి వేరు, ఆ తర్వాత వచ్చేటటువంటి పెట్టుబడులు. నేను చెప్తాను, చంద్రబాబు నాయుడు గారు వేసేటటువంటి ఆయన విజనే చాలా గొప్పదని చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా రేపు పవన్ కళ్యాణ్ గారు కూడా రాబోతున్నారు. మరి ఆయనకి ఏమైనా హెక్ ఉంటుంది, ఎందుకంటే నరేంద్ర మోడీ గారు పక్కాగా వస్తున్నారు కాబట్టి లెక్క ప్రకారం వార్ జోన్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో కూడా ఇచ్చిన మాట ప్రకారం నరేంద్ర మోడీ గారు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడమే జరుగుతుందన్నమాట. సో ప్రధానమంత్రి గారే అడుగు పెడుతున్నప్పుడు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పక్కాగా ఉంటారు కదా. సో ఆయన మన chiranjeevi గారు మరి ఆ పవన్ కళ్యాణ్ గారి ఇంట్లో ఉన్నటువంటి పిల్లలు, భార్య వాళ్ళు ఏమైనా వస్తారో లేదో నాకైతే ఇంకా సమాచారం అయితే లేదు. కానీ megastar chiranjeevi గారు మాత్రం పక్కాగా వస్తారు, పవన్ కళ్యాణ్ గారు అయితే పక్కాగా వస్తారు. స్పెషల్ ఇన్విటేషన్ అయితే chiranjeevi గారికి వెళ్ళిందట, అదైతే తెలుస్తుంది.